ఎవరు లేరు నాకు ఇలలో. హృదయ వేదనను అర్థం చేసుకోలేని కుటుంబ సభ్యులైనా, బంధుమిత్రులైనా, స్నేహితులైనా, శ్రేయోభిలాషులైనా ఎంతమంది ఉన్నా, దేవుడు మనల్ని అర్థం చేసుకున్నట్టు ఎవరు అర్థం చేసుకోలేరు. దేవుడు మనల్ని ప్రేమించినట్టు ఎవరూ ప్రేమించలేరు. దేవుడు మనకు నిరంతరం తోడై ఉన్నట్టు ఎవ్వరు మనకు తోడుగా ఉండలేరు. దేవుడు మనకు నిరంతరం చూపినట్టు కృప ఎవ్వరూ మన మీద కృప చూపలేరు. అందుకే భూమి మీద ఎందరున్నా అందరికన్నా అన్నిటికన్నా నువ్వే నాకు ముఖ్యం, నీవు తప్ప నాకు వేరే ఆశ్రయం లేదు అని భక్తుడు పాడుకుంటున్నాడు. ఎవరు లేరు నాకు.